Hi hello welcome to H S B news. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. congress అభ్యర్థిగా బరిలో గెలిచి విజయం సాధించడం జరిగింది. గుత్తికొండ రమ్య రవికుమార్ మనకు అందుబాటులో ఉండడం జరిగింది. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. సర్పంచ్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
మీకు ఎందుకు సర్పంచ్గా పోటీ చేయాలనిపించింది? మీ గ్రామ ప్రజలకు మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
శ్రీరాములపల్లి గ్రామ ప్రజలకు ఓటేసి గెలిపించినందుకు ఫస్ట్ టైం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వాళ్లకు ఎలాంటి పనులున్నా చేయడానికి, ఎలాంటి సమస్యలున్నా చేయడానికి ముందుకు వస్తాను.
సర్పంచ్ భర్త గారు రవికుమార్ మనకు అందుబాటులో ఉండడం జరిగింది. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి, పెండింగ్ సమస్యలు ఏమున్నాయో ఆయన మాటల్లో కూడా విందాం. మరి మీ గ్రామంలో మేజర్గా ఏం పాయింట్స్ ఉన్నాయి? ఫస్ట్ మీరు వంద రోజుల ప్రణాళిక ఏంటి, మీరు చేయదలిచిన పనులేంటి మీ గ్రామంలో? ఫస్ట్
మొట్టమొదటిగా శ్రీరాములపల్లె గ్రామ ప్రజలకు నన్ను సొంత కొడుకుగా, తను సొంత బిడ్డగా చూసుకొని మమ్మల్ని గెలిపించినందుకు మీకు నా యొక్క నమస్కారాలు. మా ఊరి సమస్య మేజర్ ప్రాబ్లం మొదటగా కట్టు కాలువ సమస్య. అది వర్షాకాలం బాగా ఇబ్బంది గురి చేస్తుంది. దానివల్ల లోతట్టు ఇళ్లలోకి నీరు వస్తుంది. దాన్ని నీరు రాకుండా కృషి మొదటగా కృషి చేస్తాను. రెండవది శ్మశాన వాటికకు కొంతవరకే గత ప్రభుత్వంలో మేము కొంతవరకు రోడ్డు వేసినాము. ఇంకొంచెం ఇంకొక కిలోమీటర్ వరకు ఒక రోడ్డు ఉంది, దాన్ని కూడా పూర్తిగా కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాము. అలాగే చెరువు కట్టకు ప్రతి బతుకమ్మ పండుగ రోజున ఆడబిడ్డలు ఆడుకోవడానికి అంతా క్లియర్ చేస్తున్నాం. కానీ అదే రోజు ముందు రోజు వర్షం పడి ఆడపిల్లలు మా మూడు బార్లనే రోడ్డు మీద ఆడుకోవడం జరుగుతుంది. అందువలన ఆ యొక్క మే రోడ్డు నుండి జమ్మికుంట రోడ్డు నుండి చెరువు కట్ట వరకు సీసీ ఈ సంవత్సరంలో చేయించి పూర్తి చేసి ఈ బతుకమ్మకు ఆడబిడ్డలు ఆ సీసీ మీద ఆడుకోవాలని నా యొక్క కోరిక.
యువకులకు మీ గ్రామంలో జాబ్ మేళగా కానివ్వండి, భవిష్యత్తు ప్రణాళికలు ఎలా చేస్తారు? మీ
మొట్ట మొట్టమొదటిగా నేను సర్పంచ్గా ఆలోచించే విషయం మా ఊరి యువత. కొంతమంది పిల్లలు చదువుకుంటున్నారు, కానీ కొంతమంది పిల్లలు ఇంకా చదువుకుంటున్నారు, కానీ కొంచెం చిన్న చిన్న దురలవాట్లు ఉన్నవి. వాళ్ళు కూడా రాజకీయంలో రాజకీయ పార్టీలు వెంబడి తిరుగుతూ వాళ్ళు కాలాన్ని, సమయాన్ని, చదువును వృధా చేసుకుంటున్నారు. నేను పిల్లలకు, యువతకు చెప్పేది ఒకటే, మీరు రాజకీయంలోకి రావాలంటే రాజకీయంగానే ఉండండి, కానీ తోటి అభ్యర్థులతోటి మీ పని అంతా విడిచిపెట్టుకొని తాగుతూ టైం నైట్ అంతా వేస్ట్ చేస్తూ మీ చదువును దూరం చేసుకొని తిరగడం వల్ల మీకు ఏమి రాదు. మేము గెలుస్తాం, మేము అభివృద్ధి చేస్తాం, వేరే ఎవరైనా గెలుస్తారు, ఎవరైనా అభివృద్ధి చేస్తారు. కానీ మీ మీ జీవితాన్ని మా గురించి మీ జీవితాన్ని మా గురించి అసలు పక్కకు పెట్టకండి. దయచేసి చదువుకోండి. మీకు చెప్పేది ఒకటి, మీకు రాజకీయాలు ఇంత చిన్న పిల్లలకు ఇప్పుడు అవసరం లేదు. రాజకీయాలు కావాలనుకుంటే మీరు మీరు కొంచెం డెవలప్ అయినాక, ఏదైనా జాబ్ చేసినాక రాజకీయాల్లోకి రండి. ఫస్ట్ సంపాదించే పనిలో పడండి, తర్వాత రాజకీయం, రాజకీయ నాయకులు, రాజకీయాల వెంబడి తిరగండి. నేను అది కోరుకుంటున్నాను.
ఈ శ్మశాన వాటిక, పల్లె ప్రకృతి వనం, డంపింగ్ యార్డు గురించి ఎలా ఉన్నాయి?
మేడం, శ్మశాన వాటిక అది పావుల వంతు అయి మధ్యలోనే ఆపడం జరిగింది. దాన్ని నేను ఛాలెంజ్గా తీసుకొని దాన్ని కట్టినాను. అంత వేరే వేరే గ్రామ పంచాయతీలు మీరు చూడండి, మా Sriramulapalle శ్మశాన వాటిక చూడండి, దానికి ఏమాత్రం తగ్గకుండా దాన్ని బందోబస్తు కట్టినా మేడం. అది దానివల్ల నేను కొంచెం లాస్ అయినా. అప్పుడున్న ప్రభుత్వం వల్ల వల్ల నాకు డబ్బులు సరిగా టైంకి రాలేదు. ఇంకా దానివల్ల కూడా నేను చాలా ఇంకా డబ్బులు ఇంకా మైనస్లో ఉన్నా మేడం.
కట్టినా అంటున్నారు, అంటే ఇంతకు ముందు ఏ పదవి మీది?
నేను అంతకుముందు గతంలో ఉప సర్పంచ్ మేడం, ఉప సర్పంచ్ చేసిన అప్పుడు అప్పుడు కట్టిన మేడం నేను.
ఉప సర్పంచ్. ఓకే, మరి ప్రాథమిక పాఠశాలలు కానివ్వండి, ఈ పిల్లలకి ఏమన్నా మౌలిక సదుపాయాలు,
పాఠ పాఠశాల మా దగ్గర ఉంది మేడం, సిక్స్త్ క్లాస్ వరకు ఉంది. ఓకే, బాగానే ఉంది మేడం. పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఉంది, ఆడుకుంటున్నారు మేడం. అన్నీ బాగానే ఉన్నాయి మేడం.
రోడ్లు, డ్రైనేజీ.
రోడ్డు మాది Sriramulapalle నుండి జమ్మికుంటకు వెళ్ళే రోడ్డు మాత్రం ఒకటి మరీ అధ్వానంగా తయారైంది మేడం. అది దాన్ని కంపల్సరీ మినిస్టర్ గారి దగ్గరికి, మంత్రి పొన్నం ప్రభాకర్ దగ్గరికి తీసుకెళ్ళి మా ఊరు రోడ్డును ఖచ్చితంగా దాన్ని సమస్యను క్లియర్ చేస్తానని చెప్తున్నా మేడం. ఇంకొకటి, బస్సు మా ఊరికి రావడం లేదు మేడం. ఆర్టీసీ బస్సు గత టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది. ఒక్కసారి వినతి పెట్టినాం, కానీ ఇంకా అప్పుడు మేము ఇంకా మాకు పదవులు లేవు కనుక లేదు. ఖచ్చితంగా ఈ నెల రోజుల లోపల నేను ఖచ్చితంగా దీని మీద మంత్రి మంత్రి గారికి, రవాణా శాఖ మంత్రి గారికి చెప్పేది ఏమిటంటే, మా ఊరికి ఒక మూడు ట్రిప్పులు బస్సులు, పిల్లలు చదువుకోవడానికి జమ్మికుంటకు వెళ్తున్నారు. పొద్దున దినసరి కూలీలు ఇబ్బందులు కూల ఇబ్బందులకు పడుతున్నారు. అలాగే ఇల్లంతకుంట టెంపుల్ పోవడానికి కనగర్తి నుండి వచ్చేవారు నడుచుకుంటూ వస్తున్నారు. దీన్ని మాత్రం మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి మా ఊరికి మూడు సార్లు ఆర్టీసీ బస్సు రావాలని కోరుకుంటాం మేడం. తప్పకుండా చేస్తాం మేడం, అది హండ్రెడ్ పర్సెంట్.
చివరిగా గ్రామ ప్రజలకు ఏం చెప్తారు?
చివరిగా గ్రామ ప్రజలకు మేడం, ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు అందరూ ఎలా ఉన్నారంటే, పంచాయతీలు అయితే పైసలు తీసుకోవడం, పోలీస్ స్టేషన్లో పైసలు తీసుకోవడం, ఇలాంటివి చేసి వాళ్ళను పంచాయతీదారులు కాస్తే వాళ్ళ దగ్గర డబ్బులు తినడం ఇవన్నీ ఉంటాయి. కానీ నేను ఉప సర్పంచ్, గత ఉప సర్పంచ్లో ఉన్న హయాంలో, నా దగ్గరికి వచ్చిన హయాంలో నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా సాధించకుండా వాళ్ళకు మేలు చేశాను మేడం. ఒక్కరి దగ్గర కూడా రూపాయి తీసుకోలేదు. వాళ్ళకి కొన్ని కొన్ని సంవత్సరాలుగా పంచాయతీలు చేసింది మేడం. నేను వాళ్ళను ఇద్దరు అన్నదమ్ములు కూర్చుండబెట్టి పంచాయతీ వాళ్ళు మీరే మాట్లాడుకోవాలని తెంపినా మేడం. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పనిచేసాను మేడం. ఈ ఐదు సంవత్సరాలు కూడా ఊరి గ్రామ అభివృద్ధికి తోడ్పడతాం మేడం. ఎవరి దగ్గర రూపాయి తీసుకోను, ఒక రూపాయి కూడా నేను ఆశించకుండా పనిచేస్తా. ఊరిని ఖచ్చితంగా అభివృద్ధి పదంలో నడిపిస్తాను మేడం. మేడం, కోతుల బెడద బాగానే ఉంది మేడం. గతంలో ఒకసారి కోతులు వస్తే నేనే డప్పు చాటింపు వేసి మందిని తీసుకెళ్ళి మన వాగు దాకా పడగొట్టిన మేడం అప్పుడు గతంలో. కానీ మళ్ళీ వస్తున్నాయి మేడం. దాని గురించి ఒక శాశ్వత పరిష్కారం చూపించాలి మేడం. అలాగే కుక్కలు ఉన్నాయి మేడం. కుక్కల్ని ఇప్పుడు అన్నీ ఉన్నాయి, బాగా అయినాయి మేడం మా మా ఊర్లో. కానీ వాటిని ఏం చేయలేని పరిస్థితి ఉన్నది. వాటిని ఏమైనా అంటే ఇప్పుడు వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు ఒప్పుకోవడం, దాన్ని ఏం చేయలేని పరిస్థితి ఉన్నది మేడం. అది ఒకటి కూడా ప్రాబ్లం ఉన్నది మేడం. కుక్కలు అయితే బాగానే ఉన్నాయి మేడం. కోతులు అంటే వస్తాయి మేడం, వన్ ఇయర్లో టూ టైమ్స్ అట్లా వస్తాయి మేడం. కానీ పోతాయి మేడం, వెళ్ళగొడితే పోతాయి. సాగునీరు అంటే దాదాపు అందరికీ అందుబాటులో ఉంది మేడం. మరి ఒక పొలాలకు వెళ్ళే దారిలో అంటే మా మాజీ సర్పంచ్ లక్ష్మీ ఎస్సీ కాలనీ నుండి జబ్బకుంటకు వెళ్ళే దారి ఖచ్చితంగా అది వాళ్ళు వర్షాకాలం చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు మేడం. ఈ వన్ ఇయర్ లోపల వాళ్ళకు నేను చేస్తానని మాట ఇచ్చిన మేడం. నా సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని అయినా కానీ వాళ్ళకు మాత్రం కంపల్సరీ నేను ఆ పని చేసి పెడతాను మేడం. కంకర అయినా లేదా మట్టి రోడ్ అయినా కం ఖచ్చితంగా నేను వాళ్ళకి చేపిస్తాను మేడం. అలా మాట ఇచ్చిన మేడం. కొంచెం వాళ్ళు చేయబట్టే నేను గెలిచిన మేడం. వాళ్ళకి ఆ కృతజ్ఞత నేను ఎల్లవేళలా ఇస్తాను మేడం, కంపల్సరీ చేస్తాను మేడం.
ఉప సర్పంచ్ గారు కూడా అందుబాటులో ఉండడం జరిగింది, ఇంగిల లక్ష్మయ్య గారు. వారితో కూడా కలిసి మాట్లాడదాం. మరి గ్రామం గురించి ఏం సమస్యలు ఉన్నాయో వారి మాటల్లో కూడా విందాం.
మా గ్రామ సమస్యలు ఏవి ఉన్నా కూడా మేము సమస్య ఇద్దరం కలిసి కట్టుగా ప్రజలకు సేవ చేస్తామని వచ్చాము. ఈ రోడ్ల విషయాలు <clears throat> ఊరు బయట నుంచి వెళ్ళి రింగ్ రోడ్ లెక్క, ఎందుకంటే ఊళ్ళో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా బయట నుండి రావడానికి కూడా అదొకటి చేస్తామని అన్నాం, అది కూడా చేస్తాం. ఇప్పుడు దబ్బకుంటలోకి పోవడానికి ఎస్సీ కాలనీ వాళ్ళకి అందరూ వ్యవసాయదారుల వాళ్ళు వాళ్ళందరూ అటు వెళ్ళడానికి దారి లేదు. వర్షాకాలం వచ్చిందంటే కనీసం ఒక పిండి బత్త మొయ్యాలన్నా కూడా కష్టపడకుండా వెళ్ళాల్సి వస్తుంది, అదొకటి సమస్య. ప్లస్ ఇటు ఈలంగా యువతల పక్క నుండి కూడా బైపాస్ ఉంది, అది కూడా తీయాలనే ఆలోచనలో ఉన్నాము. ఊళ్ళో ఏమన్నా సీసీ రోడ్లు ఉన్నా అవి కూడా చేస్తాము. డ్రైనేజీ ఏ సమస్య ఉన్నా కూడా మేము ముందంజలో ఉంటామని ప్రజలకు విన్నవిస్తున్నాం.
ఇదండి Sriramulapalle గ్రామ పరిస్థితి. సర్పంచ్ గారు చెప్పడం జరిగింది, ఏదైతే రైతులు నాకు అండగా ఉన్నారు, వారు నాకు ఓట్లేసి గెలిపించారు, వాళ్ళ కోసం నేను రోడ్డు మార్గం తప్పకుండా చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఉప సర్పంచ్ గారు కూడా ఏ సమస్యలున్నా కూడా పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి సకాలంలో పనులు పూర్తి చేస్తాము అని చెప్పడం జరిగింది. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం. కెమెరామెన్ చెంగెల్లి నరేష్తో దాస్యం గౌతమి, hsb news.